వికారాబాద్ జిల్లా కేంద్రంలోని ఆర్ఎంబీ గెస్ట్ హౌస్లో చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
పర్సెంట్ అంటే చాలా, మూడింతలు తక్కువ దాదాపు. అయితే కొన్ని వస్తువులు, చిన్న వస్తువు ఓ 40 లీటర్ల పాల ప్యాకెట్ ఉంటే 2 రూపాయలు తగ్గుతాయి. నిజంగానే తగ్గుతున్నాయి ఇక్కడ, అది చూడాలి. అట్లనే ఒక మోటార్ సైకిల్ ఉంటే 10, 20, 30 వేల వరకు తగ్గుతుంది. ఒక కారు కొంటే లక్ష నుంచి 3-4 లక్షల వరకు, ట్రాక్టర్ కొంటే, లారీ కొంటే బిజినెస్ చేసుకుంటందుకు, ఈ ఎర్రమట్టి పోస్తందుకు లారీ కొంటే దాదాపు 5 లక్షలు తక్కువవుతున్నది. ఇంత పెద్ద రిడక్షన్ ప్రపంచంలో ఎక్కడ కూడా కాలేదు, ఇక్కడనే మన భారతదేశంలో అయింది. అది ఎవ్వరు కూడా ఊహించలేదు. మా బీజేపీ, నేను బీజేపీలో ఎంపీ ఉన్నా కూడా నాకు ఇట్లయితుందని నాకు తెలియదు, అండ్ ఇంత అవుతుందని నాకు నమ్మకం లేకుండా. ఎందుకంటే రెండు కారణాలు ముఖ్య. ఫస్ట్ అయితే ఈ జిఎస్టీ కలెక్షన్స్ బాగా దాదాపు 22 లక్షల కోట్లు పెరిగినాయి. అంటే నేను ఫస్ట్ టైం ఎంపీ ఉన్నప్పుడు మోడీ రాగానే జిఎస్టీ తీసుకొచ్చిండు. అంతకుముందు ఉన్న ప్రభుత్వం చిదంబరం ఫైనాన్స్ మినిస్టర్ ఉన్నప్పుడు 2002, 6లో ఎన్నోసార్లు 10 ఏళ్ళు ప్రయత్నం చేసిండ్రు వాళ్ళు జిఎస్టీ తెస్తందుకు, కానీ ఫలితం కాకుండే. కానీ మోడీ గారు వచ్చినాక ఇమీడియట్లీ 2 ఏళ్ళలోనే జిఎస్టీ అమలు చేసిండు, బిల్ పాస్ చేసిండు, అమలు కూడా చేసిండు. అమలు చేసినాక జిఎస్టీ ఈ 17 ట్యాక్సెస్ అన్నీ కలిపితే ఎంత ఉంటాయో అంతకంటే తక్కువ. కానీ చూడబోతే మనం హోటల్ పోయి బిల్స్ చూస్తే జిఎస్టీ 12%, 18%, కొన్ని కొన్ని వస్తువులు కొంటే 28%, చాలా ఎక్కువ అనిపిస్తుంది. కానీ వాస్తవంగా చూస్తే ఈ అన్ని 17 ట్యాక్సెస్, కొన్నిటికి 5 ట్యాక్స్లు, కొన్ని 6 ట్యాక్స్లు. ఉదాహరణంగా అప్పుడు ఆక్ట్రాయ్ ఉండే, ఎంట్రీ ట్యాక్స్ ఉండే, సేల్స్ ట్యాక్స్ ఉండే, సర్వీస్ ట్యాక్స్ ఉండే, వ్యాట్ ఉండే, ఇవన్నీ కూడా మళ్ళీ central sales tax, central VAT, state VAT, excise, ఇవన్నీ కొన్ని వస్తువులు మీరు కలుపుతారు. కానీ లాస్ట్కు మీరు బట్టలు కొంటే బిల్ మీద ఏముంటుంది, 10% ఎంత ఉండేది నాకు యాదిక్లేదు, ఆ సేల్స్ ట్యాక్స్ నాకు రాదు. అయితే మీరు అందరు కూడా మీ బాధ్యత, మా బాధ్యత, అందరి బాధ్యత, రాజకీయ పార్టీల బాధ్యత ఏంటంటే ఈ మెసేజ్ దేని మీద ఎంత తగ్గించిండు మోడీ అని తెలిపే బాధ్యత మీ అందరిది కూడా ఉంటుంది. ఇదంతా ఒకటవుతుంటే ఇందులో రాజకీయాలు కూడా ఉంటాయి, ఇక అందులో తప్పుకోలేము. మంచిది మంచిది అంటే చాలా మంచిది.